కేంద్ర కమిటీ సభ్యురాలు.
రాష్ట్ర సహాయ కార్యదర్శి
అయిపోయింది కదా సార్.
ఆహా,
లంక జమున గారి స్థానంలో.
అదే అదే స్థానంలో కదా ఆమె గతించారు.
కోశాధికారి టి ప్రభావతి గారు, జిల్లా కార్యదర్శి ఆర్ మంజుల.
ఉమ్.
అందులోనే కంటి
ఐద్వా జనరల్ బాడీ సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కమిటీలో ఎన్నుకున్నటువంటి నూతన జిల్లా కార్యదర్శి ఆర్ మంజుల, కోశాధికారి టి ప్రభావతి, అధ్యక్షులుగా కామ్రేడ్ కోవె శకుంతల గారు కొనసాగుతారు. ఈ సమావేశంలో మన జాతీయ నాయకురాలు, కేంద్ర కమిటీ సభ్యురాలు టి జ్యోతి గారు సమక్షంలో, అదేవిధంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆశలత గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో వారి సమక్షంలో నూతన కార్యదర్శిగా ఆర్ మంజులను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఐద్వా నూతన కార్యదర్శిగా ఎన్నుకున్నటువంటి ఆర్ మంజుల ఐద్వాలో కార్యదర్శిగా కొనసాగుతారు. అదేవిధంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యలను చర్చించుకొని భవిష్యత్తులో పోరాటాలు రూపొందించడానికి ఐద్వాగా మేము ముందుకు కొనసాగుతామని ఈ సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం. ఐద్వా పద్నాలుగవ జాతీయ మహాసభలు హైదరాబాద్ ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతున్నాయి. ఈ మహాసభలకు దేశ నలుమూల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ఐద్వా ప్యాంట్రా బృందాకరత్ గారు, జాతీయ జనరల్ సెక్రటరీ మరియన్ దౌలే గారు, ప్రెసిడెంట్ పిహెచ్ శ్రీమతి గారు హాజరవుతున్నారు. ఈ నాలుగు రోజుల పాటు జరిగే మహాసభల్లో మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యలను రూపొందించుకొని, ప్రణాళికను రూపొందించుకొని భవిష్యత్తు కార్యాచరణను తెలియజేయడానికి ఈ మహాసభలు నివేదిక కానున్నాయి. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని ప్రజ మహిళా లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు.
పనుండి.